సో గుడ్ ఈవినింగ్ అండి. తెలంగాణ ఉద్యమ చరిత్రలో మరో కీలకమైనటువంటి సంస్థ, ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉన్నటువంటి సంస్థ తెలంగాణ ఐక్యవేదిక. తెలంగాణ ఐక్యవేదిక ఏర్పాటుకు కారణం ఏంటి? తెలంగాణ ఐక్యవేదిక ఎప్పుడు ఏర్పడింది? దాన్ని ఏర్పాటు చేసినటువంటి ఉద్యమ నాయకులు ఎవరు? అసలు ఏర్పడిన తర్వాత అది సాధించినటువంటి ఫలితాలు ఏంది? ఈ క్లాస్లో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా do or die ఛానల్లో కాక ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ మీరు do or die యాప్ని ఇమీడియట్లీ డౌన్లోడ్ చేసుకోండి. విషయంలోకి వస్తే మనం గత ప్రొసీజర్ ఏదైతే ఉందో ప్రతి దానికి కూడా ఎవరు ఏంది ఎక్కడ ఏమిటి ఎలా అనే ఓరియంటేషన్లో చూస్తున్నాం. ఎవరు అన్నప్పుడు దాన్ని ఎవరు స్థాపించారు తెలంగాణ ఐక్యవేదిక, అసలు ఎందుకు ఐక్యవేదిక లాంటి సంస్థ ఏర్పడడానికి ప్రధాన కారణం ఏందనేది చూస్తే, ఎప్పుడైతే గద్దర్ పైన కాల్పులు జరిగినాయో ఏప్రిల్ 6, 1997, ఆ తర్వాత గద్దర్పై కాల్పులు జరిగిన తర్వాత తెలంగాణ మహాసభ అనేది ఆగస్టు 11న మారోజు వీరన్న బ్యాక్గ్రౌండ్లో ఉండి ఒక మనకున్నటువంటి చెరుకు సుధాకర్ సార్, అదేవిధంగా వి ప్రకాష్ సార్ నేతృత్వంలో సూర్యాపేటలో ఒక భారీ సక్సెస్ సాధించినటువంటి మహాసభగా చెప్పుకోవచ్చు. సో అప్పటి వరకు జై తెలంగాణ అంటేనే కాలుస్తున్నటువంటి సందర్భంలో మహాసభ ఒక డేర్ చేసి మహాసభ వేదిక ఏర్పాటు చేసి జై తెలంగాణ అనే పరిస్థితి తీసుకురావడం తెలంగాణ వాదుల్లో చాలా ఉత్సాహం కలిగి అనేక తెలంగాణ ఉద్యమ సారూప్యత ఉన్నటువంటి సంస్థల ఏర్పాటు అనేది జరిగింది. అంటే అనేక సంస్థలు తెలంగాణ భావజాల వ్యాప్తి కోసం పుట్టుకొచ్చినాయి. అలాంటి సంస్థల కోసం ఒక దిశ నిర్దేశం చేస్తూ వాటికి మార్గదర్శకత్వం వహించే ప్రయత్నంగా వచ్చినటువంటి సంస్థనే తెలంగాణ ఐక్యవేదిక. ఈ తెలంగాణ ఐక్యవేదిక నాడు ప్రొఫెసర్ జయశంకర్, ప్రొఫెసర్ కేశవరావు జాదవ్, అదేవిధంగా పాషం యాదగిరి, వి ప్రకాష్, ఇలా అనేక మంది, not only ఈ నలుగురే కాదు, ఐక్యవేదిక ఆవిర్భావంలో చాలామంది కీలక వ్యక్తుల ప్రమేయం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో ప్రధానంగా తెలంగాణ సిద్ధాంతకర్తగా భావించబడుతున్నటువంటి జయశంకర్ సార్ పాత్ర ఈ ఐక్యవేదికలో ఎక్కువగా ఉన్నట్టే చెప్పాలి. సో దాంట్లో భాగంగా కేశవరావు జాదవ్, పాషం యాదగిరి, వి ప్రకాష్ అండ్ జయశంకర్ సార్ నేతృత్వంలో తెలంగాణ ఐక్యవేదిక ఏర్పాటు జరిగిందని అంటున్నాం. ఐక్యవేదిక అంటేనే ఐక్యంగా ఉండడం, ఒక వేదిక పైన కలిసిపోయి ఉండడం. సో ఇలా అనేక సంస్థలను ఒకే వేదికగా ఏర్పాటు చేసినటువంటి సందర్భమే తెలంగాణ ఐక్యవేదిక. సో ఎక్కడ ఏర్పాటు జరిగింది అని అంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఏర్పాటు జరిగింది. ఎప్పుడు ఏర్పాటు జరిగిందంటే 1997 అక్టోబర్ 14న ఉస్మానియా యూనివర్సిటీలో ఒక సదస్సు నిర్వహణ చేసుకొని దాన్ని అధికారికంగా 1997 అక్టోబర్ 16 అంటే 14న సదస్సు జరిగింది. 2 రోజుల తర్వాత అధికారిక ప్రకటన వెలువడింది. ఇది 1997 అక్టోబర్ 14, 16. ఎందుకు ఏర్పడింది అనంటే తెలంగాణ రాష్ట్రమే తెలంగాణ సమస్యలకు పరిష్కారం అని భావించి, తెలంగాణ ఏర్పాటు ఆవశ్యకతగా భావించి తెలంగాణ ఐక్యవేదిక మరింత ఉత్సాహంతో అనేక సంస్థల్ని ఒకే గొడుగు కిందకి తీసుకొస్తూ ఏర్పాటు జరిగింది. ఇక అంతేకాకుండా ఎలా దీన్ని రన్ చేయగలిగిర్రు తెలంగాణ ఐక్యవేదిక సంబంధించారంటే అనేక సంస్థలు ఒకే గొడుగు కిందికి రావడం వల్ల తెలంగాణ ఐక్యవేదిక ఒక రెండు విభాగాలను ఏర్పాటు చేసింది. ఒకటి స్టీరింగ్ కమిటీ, రెండు ఆర్గనైజింగ్ కమిటీ. సో వాటిని చూసే ప్రయత్నం చేద్దాం. ఈ స్టీరింగ్ కమిటీ పర్టికులర్గా మనకు కనిపిస్తుంది తెలంగాణ ఐక్యవేదికలో భాగస్వామ్యమైనటువంటి స్టీరింగ్ కమిటీ మొత్తం సంస్థలు 28 సంస్థలు కనిపిస్తున్నాయి మనకు. సార్, ఈ 28 సంస్థల అధిపతులు, ఆ సంస్థలకు సంబంధించినటువంటి పేర్లని గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే డెఫినెట్లీ పెట్టుకోవాల్సిందే. ఎందుకనంటే క్రింది వానిలో ఒకటి ఐక్యవేదికలో భాగస్వామ్యం కాని సంస్థ ఏంది, క్రింది వానిలో అయినటువంటి సంస్థ ఏంది, ఈ క్రింది వానిలో ఏ ఏ సంస్థలు తెలంగాణ ఐక్యవేదికలో భాగస్వామ్యం అయినాయి, ఏబీసీ సరైంది, బీసీడీ సరైంది, ఏబీ మాత్రమే సరైంది, ఇలా ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఒక తూకీగా మాత్రం చూసే ప్రయత్నం చేయాలి. టోటల్గా తెలంగాణ ఐక్యవేదిక ఏర్పాటు చేసే సందర్భానికి ఈ ఉన్నటువంటి మొత్తం సంస్థల సంఖ్య 28 సంస్థలు ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో ఈ 28 సంస్థలు కూడా ఈ 28 సంస్థలతో ఈ 28 సంస్థలు ఆర్గనైజింగ్ కమిటీలో ఉన్నాయి. ఇక అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి అనేక సంస్థల్ని ఒక గైడ్ చేస్తూ దీంట్లో నుంచి మళ్ళీ ఒక ఆర్గనైజింగ్ కమిటీని స్టీరింగ్ కమిటీని తీసుకురావడం జరిగింది. ఆ స్టీరింగ్ కమిటీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. 11 మందితో స్టీరింగ్ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. 11 మందితో స్టీరింగ్ కమిటీ. తెలంగాణ ఐక్యవేదిక ఏమంటున్నాం సార్, రెండు భాగాలుగా ఉన్నదని చెప్తున్నాం. ఒకటి రెండు విభాగాలను ఏర్పాటు చేసిందని చెప్తున్నాం. ఒకటి స్టీరింగ్ కమిటీ అంటున్నాం, రెండు ఆర్గనైజింగ్ కమిటీ అంటున్నాం. ఆర్గనైజింగ్ కమిటీలో 28 మంది ఉన్నారని అంటున్నాం. ఆర్గనైజింగ్ కమిటీలో 28 మంది ఉన్నారని అంటున్నాం. అంటే 28 సంస్థలు ఆర్గనైజింగ్ కమిటీలో 28 సంస్థలు ఉన్నాయి అంటున్నాం. అదేవిధంగా స్టీరింగ్ కమిటీలో మాత్రం 11 మంది ఉన్నారని అంటున్నాం. స్టీరింగ్ కమిటీ అంటే ఒక బస్సు పోయేటప్పుడు స్టీరింగే కదా సార్, దేనికైనా దిశానిర్దేశం చేసేది. So steering committee is the main importance ఉంటుంది. సో ఈ స్టీరింగ్ కమిటీలో ఎవరెవరు ఉన్నారు అనేది చూస్తే పర్టికులర్గా స్టీరింగ్ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళలో కొత్తపల్లి జయశంకర్, మాజీ vice chancellor of Kakatiya university. Next Keshavarao Jadhav, 11 మందిలో ఉన్నటువంటి వ్యక్తులు, ఈయన ప్రొఫెసర్ అండ్ అధ్యాపకులు. ఇక అదేవిధంగా Rapolu Ananda Bhaskar, Telangana Pragathi Vedika convener and journalist. మీకు అంతకుముందే చెప్పినాం, హైదరాబాద్లోని పద్మారావు నగర్లో తెలంగాణ ప్రగతి వేదిక ఏర్పాటు జరిగిందని ముందే మనం చెప్పుకున్నాం దీనికంటే ముందు. ఇక అంతేకాకుండా వి ప్రకాష్ సార్, తెలంగాణ న్యాయవాది అండ్ తెలంగాణ మహాసభ వ్యవస్థాపక కార్యదర్శి. పర్టికులర్గా మారోజు వీరన్న గారు బ్యాక్గ్రౌండ్లో ఉండి నడిపించినటువంటి సదస్సు తెలంగాణ మహాసభ సదస్సు. చెరుకు సుధాకర్ చైర్మన్గా, మా వి ప్రకాష్ వైస్ చైర్మన్గా తెలంగాణ మహాసభ ఆవిర్భావం జరిగిన సంగతి మీకు తెలిసినటువంటి విషయమే. తెలంగాణ మహాసభనేమో డోకా తిన్న డోకా తిన్న తెలంగాణ అన్నారు. భువనగిరి సభనేమో దగాబడ్డ తెలంగాణ అని పిలవడం జరిగింది. భువనగిరి సభ ఏ పేరుతో నడిచింది? దగాబడ్డ తెలంగాణ పేరుతో. సూర్యాపేట మహాసభనేమో డోకా తిన్న తెలంగాణ పేరుతో నడిచింది. ఆ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎస్ విజయ్ ప్రశాంత్ న్యాయవాది, ఇంద్రారెడ్డి సహచరుడు S Vijay Prashanth. And B Rajavardhan Reddy న్యాయవాది, బీజేపీ నాయకుడు, Telangana lawyers forum, Telangana lawyers forum B Rajavardhan Reddy. Satish Kumar Telangana ఉద్యమకారుడు. మీకు ప్రశ్న ఇంకో రూపంలో కూడా రావచ్చు. ఎలా అంటే తెలంగాణ ఉద్యమ సంస్థ ఐక్యవేదికలో భాగస్వామ్యమైనటువంటి తెలంగాణ ఉద్యమ సంస్థ, తెలంగాణ ఉద్యమకారుడు, సరైనటువంటి జతని గుర్తించండి, లేదా సరికానటువంటి జతను గుర్తించండి, లేదా సరైనటువంటి జతలను జతపరచండి అని ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. డెఫినెట్లీ గుర్తుపెట్టుకోవాలి. ఇక భూపతి కృష్ణమూర్తి తెలంగాణ ప్రజాసమితి ముందు వరుసలో మనం పాఠంలో చూసినాం. నాగారం అంజయ్య అడ్వకేట్ భువనగిరి అన్నాం, టీఎంఆర్పిఎస్ అని కూడా అన్నాం. టీఎంఆర్పిఎస్ తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని కూడా చెప్పడం జరిగింది. భువనగిరిలో కీలకమైనటువంటి వ్యక్తి భువనగిరి సభలో. మురళీ దేశపాండే తెలంగాణ ముక్తి మోర్చా, తెలంగాణ ముక్తి మోర్చా మురళీధర్ దేశపాండే. అండ్ తేజావత్ బెల్లయ్య నాయక్ బహుజన పోరాట సమితి, తెలంగాణ బహుజన పోరాట సమితి, దళిత బహుజన వాదాన్ని ముందుకు తీసుకుపోయి వచ్చినటువంటి వ్యక్తి తేజావత్ బెల్లయ్య నాయక్. ముందు ముందు చూస్తాం ఇంకా వేరే సంస్థలు కూడా తేజావత్ బెల్లయ్య నాయక్కు సంబంధం ఉన్నటువంటి సంస్థలు. ఇక ఇది ఏమంటున్నాం సార్, స్టీరింగ్ కమిటీకి సంబంధించినటువంటి సమాచారం అంటున్నాం. మరి వాస్తవానికి ఆర్గనైజింగ్ కమిటీలో ఏమున్నాయి ఏం లేదనేది పరిశీలిస్తే చూడండి సార్ కనిపిస్తుంది తెలంగాణ మహాసభ, తెలంగాణ లాయర్స్ ఫోరం, మొత్తం 28 సంస్థలు అనంగా సార్, అందులో 11తో పాటు మిగతా అన్నీ ఉంటాయి. ఇక తెలంగాణ ప్రజా పరిషత్, తెలంగాణ ముక్తి మోర్చా, తెలంగాణ ఫోరం, అర్థమైంది కదా సార్. తెలంగాణ మహాసభ అంటే వి ప్రకాష్ సార్ అన్నాం, లాయర్స్ ఫోరం అంటే రాజవర్ధన్ రెడ్డి అని అన్నాం. ఇక తెలంగాణ ప్రజా పరిషత్ అంటున్నాం, తెలంగాణ ముక్తి మోర్చా అని అంటే స్టీరింగ్ కమిటీలో ఉన్నాడు మురళీధర్ దేశపాండే అని అన్నాం, తెలంగాణ ఫోరం అన్నాం, తెలంగాణ దళితుల రచయితల సంఘం అంటున్నాం. అదేవిధంగా తెలంగాణ జనపరిషత్, తెలంగాణ విచార మంచ్, తెలంగాణ బహుజన పోరాట సమితి, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం, తెలంగాణ దళిత సేవా సంఘం, గిరిజన విద్యార్థి యువజన సంఘం, Telangana village administrative officer association, Telangana Vishwabrahmana సంఘం. ఇక అదేవిధంగా తెలంగాణ ప్రగతి వేదిక అంటే రాపోలు ఆనందభాస్కర్ అన్నం, తెలంగాణ ప్రజాసమితి భూపతి కృష్ణమూర్తి అన్నం, తెలంగాణ పట్టభద్రుల సంఘం, తెలంగాణ రాష్ట్ర సాధన సమితి Ale Narendra, Telangana liberation student organisation, so Telangana తెలంగాణ రాష్ట్ర సాధన సమితి తర్వాత వచ్చింది అనుకుంటా సార్. 2022 ఆగస్టులో టీఆర్ఎస్లో విలీనం అవుతుంది. బహుశా ఇది ఆలె నరేంద్రనే కావచ్చు. ఇక Telangana youth forum, Osmania university forum for Telangana, Lohia Vichar Manch, Telangana fourth class employees forum, Telangana Vidyarthi Yuvajana Mahasabha, Samata Vedika, Telangana Grameena Vikas Manch, Hindi Bhasha Mukta Morcha for separate Telangana, Telangana teachers forum. ఇలా 28 సంస్థలతో తెలంగాణ ఐక్యవేదిక ఏర్పడి, ఐక్యవేదికలో మళ్ళీ 11 సంస్థలు మెయిన్ రోల్లో స్టీరింగ్ కమిటీగా ఏర్పడి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం జరిగింది. సో మరి వాస్తవానికి తెలంగాణ ఐక్యవేదిక ఏర్పడిన తర్వాత జరిగినటువంటి ప్రధానమైనటువంటి విషయాలను పరిశీలిస్తే ప్రారంభంలో వీళ్ళు కాచిగూడ ఒక్కసారి చూడండి సార్ కార్యాలయం ప్రారంభంలో వీళ్ళు కాచిగూడలోని లింగంపల్లి రోడ్లో సార్, లింగంపల్లి రోడ్లో ఉన్న సుప్రభాత్ కాంప్లెక్స్, వీళ్ళ సుప్రభాత్ కాంప్లెక్స్ వీరి యొక్క కార్యాలయం సార్. కానీ తెలంగాణ ఐక్యవేదిక ఏర్పడిన తర్వాత వీళ్ళు చేసినటువంటి ఒక ర్యాలీ నిజాం కాలేజ్ మైదానం నుండి సికింద్రాబాద్ క్లాక్ టవర్ పార్క్ వరకు 3000 మందితో ర్యాలీ చేసిర్రు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో.